Welcome to Azad news. Banswada పట్టణ పురపాలక సంఘం ఆవరణంలో మహాత్మా గాంధీ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు. ఆయనతో పాటు రాష్ట్ర ఆగ్రోస్ ఇండస్ట్రీ చైర్మన్ కాసుల బాలరాజ్ పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో పోచారం గారు మాట్లాడుతూ బాన్సువాడ పట్టణ తొలి మున్సిపల్ చైర్మన్ గా ఎన్నికైన వ్యక్తి జంగం గంగాధర్. రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీల కంటే బాన్సువాడ మున్సిపాలిటీ ఒక అడుగు ముందులో ఉందని తెలిపారు. రాజకీయంగా పదవులు వస్తాయి పోతాయి, కానీ చేసిన పని శాశ్వతంగా ఉంటుంది. పనిచేసి మంచి పేరు తెచ్చుకున్నారని అభినందించారు. పారిశుద్ధ్యం, త్రాగునీరు, విద్యుత్ దీపాల పరిష్కారం చేశారు. మౌలిక సదుపాయాలను కల్పించే బాధ్యత ఎమ్మెల్యేదే అయినప్పటికీ దానిని పూర్తి స్థాయిలో మెరుగుగా నడిచేలా చూసే బాధ్యత మున్సిపాలిటీ కౌన్సిలర్దే. అందరి మన్ననలు పొందేలా పనిచేసిన పాలకవర్గ సభ్యులకు ధన్యవాదాలు, అభినందనలు. రాబో రోజుల్లో ఎన్నికలు వచ్చే వరకు సబ్ కలెక్టర్ మేము ఉంటామన్నారు.
బాన్సువాడ అభివృద్ధికి ఖాళీ జనరల్ ఫండ్ ఒకటే మా సాలరీస్కే సరిపోదు అవి అంటే అన్నగారు కేసీఆర్ వచ్చినప్పుడు ఒక ఇరవై ఐదు కోట్లు, మరియు కేటీఆర్ వచ్చినప్పుడు ఇరవై ఐదు కోట్లు, మళ్ళీ కేటీఆర్ వచ్చినప్పుడు ఇరవై ఐదు కోట్లు, మరి లాస్ట్ పీరియడ్లో కూడా ఇంకో పది కోట్లు మన మున్సిపాలిటీకి మంజూరు చేస్తూ ఈ పని చేసేవాళ్ళం. కాబట్టి ఈ బాన్సువాడని అన్ని విధాలుగా నిధులు సమకూర్చి మాకు ఇన్ని రోజులు తోడ్పడిన అన్నగారికి మరియు బాలాజన్న గారికి మరియు ఇక్కడ మా కౌన్సిలర్ కూడా ఎప్పటికప్పుడు నా వెన్నంటే ఉండి నాకు సహాయ సహకారాలు అందించిన వాళ్ళందరికీ కూడా మరొకసారి ఈ సభాముఖంగా శిరస్సు వంచి నమస్కారం.
పూర్తిగా చేసినటువంటి ఘనత సీనన్న గారికి దక్కుతుంది. ఎందుకంటే మరి పని చేసేటువంటి వ్యక్తిని ఖచ్చితంగా పేరు ఉండదు, ఉండబోతుంది. కానీ నేనేమంటున్నా, ఎవరికైనా అవకాశం వస్తే మళ్ళీ రాబోయే దినాల్లో ఎవరు మున్సిపల్ చైర్మన్ అయినా పేరు కోసమే పనిచేయండి, కానీ డబ్బు కోసం పనిచేస్తే శాశ్వతంగా ఉండదు. కాబట్టి మరి అదేవిధంగా మరి మన గంగాధర్ గారు మంచిగా పనిచేసి మంచి పేరు తెప్పించుకొని ఈరోజు మరి ఈ రోజు మరి అందరి మధ్యలో అందరి నోట్లో నానుతూ ఏ లేకుండా ఎవరికి ఏమనటువంటి వ్యక్తి, ఎవరు అనుకొని తన పని తాను చేసుకున్న పోయింది. కాబట్టి మరి మంచి పేరున్నటువంటి మిత్రుని మరి మనందరం కూడా ఘనంగా సత్కరించాలని కోరుకుంటూ.
అవసరం. కాన్స్టిట్యున్సీ డెవలప్ చేయాలన్నా, లేకుంటే మున్సిపాలిటీ మెరుగుపరచాలన్నా, ఏం చేయాలనుకున్నా ప్రజల సహకారం, అధికారుల సహకారం లేకుంటే మేము ఏం చేయలేము కూడా. నిధులు తీసుకురాగలుగుతాం, నిధులు పోయగలుగుతాం, కానీ దాన్ని సక్రమంగా వాడుకునే పద్ధతిలో వాడుకోకపోతే కూడా ఫలితాలు రావు. దానికి అధికార యంత్రాంగం సహకరించాలి, సహచరులందరూ కూడా సహకరించాలి, ప్రజలు సహకరించాలి, అప్పుడు వీలు పడుతుంది. ఇప్పుడు బాన్సువాడ పట్టణానికి మొన్న కూడా ఎవరో ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు, ఆరు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టామని. మన చైర్మన్ గారు లెక్క కట్టి చెప్పారు నాకు, ఖర్చు పెట్టాం ఆరు వందల యాభై ఖర్చు పెట్టామంటే లెక్కలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఖర్చు పెట్టాం బ్రహ్మాండంగా. ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క సహకారంతో చేశాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఇంకా ఎక్కువ సహకారాన్ని కూడా ఆశిస్తా ఉన్నాం, చేస్తారు కూడా. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పటికే నిధులు గతంలో ఆగినటువంటి పనులన్నింటి కూడా ఇప్పుడు మన నిధులు వస్తున్నాయి. మా శాసనసభ్యుడి కోటా కింద రూరల్ డెవలప్మెంట్ కానీ, are and B department కానీ, ఇరిగేషన్ కానీ రకరకాల పనులు ఆగిపోయినటువంటి వాటికి కూడా ఈ ప్రభుత్వం ద్వారా కూడా నిధులు మనం సమకూర్చుకుంటున్నాం. మున్సిపాలిటీ కూడా మొన్న ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంతకుముందు ఉన్న గవర్నమెంట్ ఇచ్చిన డబ్బు ఆగిపోతే మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారితో మాట్లాడి ఇట్లా నిధులు కొన్ని ఆగిపోయినాయి, ఎలక్షన్ తర్వాత రాలేదంటే పాపం ఆయన కూడా ఐదు నిమిషాల్లోనే ఫోన్ చేసి ఐదు నిమిషాల్లోనే అధికారులు చెప్పేశాడు, పోచారం శ్రీనివాసరెడ్డి గారికి ఏదో నిధులు ఆగినాయట, ఇమీడియట్గా వాళ్ళు నిధులు ఇచ్చేయమని చెప్తే వెంటనే పది కోట్లు వచ్చినాయి మనసులో మున్సిపాలిటీ. సో ఈ విధంగా ఈ ప్రభుత్వం ద్వారా కూడా చేయాల్సినటువంటి పనులు కూడా జరిపించుకుందాం. కాబట్టి ఈ ఐదు సంవత్సరాల కాలంలో చాలా పర్ఫెక్ట్ గా, విజయవంతంగా, అందరి మన్ననలు పొందే విధంగా పనిచేసి ఈరోజు వీడ్కోలు సభలో మనందరి చేత వీడ్కోలు పొందుతున్నటువంటి గంగాధర్ గారికి, కౌన్సిలర్లకు అందరికీ మనందరి తరఫున ప్రత్యేకంగా వీడ్కోలు అభినందన తెలియపరుస్తా ఉన్నాను.